అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు ఎ.ఎల్ సువర్చల గారు రచించిన పిసినిగొట్టు అనే కథను విందాం. ఈ కథ జూన్ 2011 చందమామలో ప్రచురింపబడింది. రామాపురంలో రంగయ్య శెట్టి అనే వ్యాపారి ఉండేవాడు. అతడు ఆ గ్రామంలో గొప్ప పిసినిగొట్టుగా పేరు పొందాడు. రోజు రెండు పూటలా భోజనం చేస్తే డబ్బు ఖర్చు అవుతుందని ఒక పూట మాత్రమే భోజనం చేసేవాడు. రంగయ్య శెట్టికి ముగ్గురు కొడుకులు. భార్య చనిపోవడం వల్ల పిల్లలను తనే పెంచి పెద్ద చేశాడు. కొన్నాళ్లు గడిచాయి. రంగయ్య శెట్టి అనారోగ్యంతో మంచం పట్టాడు. మరణం దగ్గరవుతున్న కొద్దీ ఇనప్పెట్టె తాళం చెవులు ముగ్గురు కొడుకులలో ఎవరికి ఇవ్వాలా అని దిగులు చెందసాగాడు. ఒకనాడు ముగ్గురు కొడుకులను దగ్గరికి పిలిచి చెప్పాడు. నాయనలారా, నాకు అవసాన కాలం దగ్గర పడింది. వ్యాపారం చేయడం కత్తి మీద సాము లాంటిది. నలుగురితో మంచిగా ఉంటూనే వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి అవాంతరాలు ఎదురైనా ధైర్యంతో తెలివిగా వ్యాపారం చేయగలవాడికి మన ఇంటి తాళాలు ఇవ్వాలనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏమిటి అని ప్రశ్నించాడు హీనస్వరంతో. దానికి సమాధానంగా పెద్ద కొడుకు, దాని గురించి ఇప్పుడే ఆలోచించటం ఎందుకు, తర్వాత చూద్దాంలే నాన్న అన్నాడు. రెండోవాడు మాత్రం, ఆస్తిని ఒక్కరికే అప్పగించటం ఎందుకు, ముగ్గురు సమానంగా పంచుకుంటే సరిపోతుంది అని తన అభిప్రాయం చెప్పాడు. మూడవ కుమారుడు మౌనంగా ఉండటం చూసిన రంగయ్య శెట్టి, నువ్వేమంటావు చిన్నా అని అడిగాడు. మరేం లేదు నాన్న, నీవు జబ్బున పడ్డావు. కీడెంచి మేలెంచమన్నారు కదా పెద్దలు. నువ్వు హఠాత్తుగా చనిపోతే కట్టెలు కర్మకాండకు అవసరమైన సామాగ్రి ఎక్కడ నుండి తెస్తే లాభసాటిగా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అన్నాడు చిన్న కొడుకు. రంగయ్య శెట్టి ముఖంలో కాంతి పొడసూపింది. అమ్మయ్యా, ఇప్పటికి నా మనస్సు శాంతించింది అంటూ తాళం చేతులు మూడవ కుమారుడి చేతిలో పెట్టి తృప్తిగా కన్ను మూశాడు రంగయ్య శెట్టి. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.